టాలీవుడ్ యంగ్ హీరో అల్లు శిరీష్ త్వరలోనే పెళ్లి పీటలెక్కబోతున్నాడు. కొన్నాళ్లుగా నయనికతో ప్రేమలో ఉన్న శిరీష్ ఇటీవలే పెద్దల సమక్షంలో నిశ్చితార్థం చేసుకున్నారు. ఇరు కుటుంబాలు, సన్నిహితులు, బంధువుల సమక్షంలో ఇద్దరి ఎంగేజ్మెంట్ వేడుక గ్రాండ్గా జరిగింది. ఇందుకు సంబంధించిన ఫోటోస్ సోషల్ మీడియాలో వైరల్ కూడా అయ్యాయి. ఇక్కడ వరకు బాగానే ఉంది. కానీ తన నిశ్చితార్థ వేడుకలో శిరీష్ మెడలో నెక్లెస్ ధరించడం అంతటా హాట్ టాపిక్ అయింది. ఆయనపై ట్రోల్స్కు దారితీసింది. ఈ క్రమంలోనే తన లుక్పై వచ్చిన ట్రోల్స్ను అడ్రస్ చేస్తూ ఇప్పుడు ఇంట్రెస్టింగ్ పోస్ట్ పెట్టాడు శిరీష్. అందులో ట్రోలర్స్కు దిమ్మ తిరిగే పంచ్ ఇచ్చాడు. నెక్స్ట్ వడ్డానం పెడితే ఏమైపోతారా అంటూ ట్రోలర్స్ను ఆడేసుకున్నాడు. మన తెలుగు మీమ్స్ చాలా సరదాగా ఉన్నాయంటూ తన పోస్ట్లో రాసుకొచ్చిన శిరీష్ చోకర్లను మన భారతీయ మహారాజులు, మొఘల్స్ కూడా ధరించారంటూ చెప్పాడు. పూర్వకాలంలో రాజులందరూ చోకర్లు పెట్టుకునేవారన్నారు. అంతేకాదు, అప్పట్లో రాజులు ధరించిన నెక్లెస్ ఫోటోలను కూడా షేర్ చేశాడు ఆయన. నెక్లెస్కే ఇలా అయిపోతే పెళ్లికి వడ్డానం పెట్టుకుంటే ఏమైపోతారో అంటూ మరోసారి ఫన్నీ మీమ్తో ట్రోలర్స్కు దిమ్మ తిరిగే పంచ్ కూడా ఇచ్చాడు అల్లు శిరీష్. ఇక ప్రస్తుతం శిరీష్ చేసిన పోస్ట్ నెట్టింటో వైరల్గా మారింది, అందరినీ ఆకట్టుకుంటోంది.